Audio Jungle.
Hi అండి, welcome to Valli's kitchen. ఈరోజు అయితే సొరకాయ వడలు అయితే చూపిస్తానండి. అప్పటికప్పుడు ఈజీగా అండ్ త్వరగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా, స్నాక్స్గా అలా కూడా తీసుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీ అండ్ హెల్తీగా అయితే ఉంటాయి. ఇవైతే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఇదైతే మీకు చూపిస్తాను. దీనికోసం అయితే మనం సొరకాయని తురుము అయితే తీసుకుని పెట్టుకోవాలండి. లేత సొరకాయ అయితే ఇంకా చాలా బాగుండిద్ది, గింజలు లేకుండా. నేనైతే సొరకాయ తురుము అయితే తీసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అల్లం అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నానండి కచ్చాపచ్చాగా. అలాగే కొద్దిగా జీలకర్ర, ఉప్మా రవ్వ అండి, తెల్ల ఉప్మా రవ్వ, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా బియ్యపిండి. ఇంతేనండి. వీటితో అయితే మనం చాలా ఈజీగా సొరకాయ గారెలు తయారు చేసుకోవచ్చు. పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. కొంచెం వెడల్పైన గిన్నె అయితే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉండిద్ది. సొరకాయ తురుము అయితే వేసేసుకుంటున్నా. ఈ సొరకాయ తురుములో వాటర్ అయితే ఉంటాయి కదండి, అవి అయితే వేస్ట్ చేసుకోకుండా మనం పిండిలో అయితే కలుపుకోవచ్చు. ఇంకా వాటర్ విడిగా వేయకుండా ఈ వాటర్తోనే కలుపుకోవచ్చండి. ముందుగా సొరకాయ తురుము మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే ఇందులోకి బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి. దీని కొలత వచ్చి ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక ముప్పావు కప్పు అయితే పిండి అయితే వేసుకుంటున్నానండి, బియ్య పిండి. అలాగే ఒక నాలుగైదు స్పూన్లు అయితే ఉప్మా రవ్వ వేసుకుంటున్నా. కొంచెం కరకరలాడతాయండి వీటి వల్ల. ఇప్పుడు ఇంకెందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నా అండి, సన్నగా తరిగి పెట్టుకున్నా ముందే, ఇవైతే వేసేసుకుంటున్నా. అలాగే పచ్చిమిర్చి అల్లం తురుమండి, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నా. ఇంకా అలాగే కొత్తిమీర, కరివేపాకండి. మీకు ఇందులో ఇష్టం అనుకుంటే తోటకూర అవి కూడా వేసుకోవచ్చండి. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఇప్పుడు దీన్ని అయితే కలిపేసుకుంటున్నాను. ఇందులో మీరు కావాలనుకుంటే నానబెట్టిన పచ్చెనపప్పు కానీ పెసరపప్పు కానీ కూడా వేసుకోవచ్చండి. ఇంకొంచెం టేస్ట్ అయితే వచ్చింది దీనివల్ల. నేనైతే ఏమి వేయట్లేదు, మామూలుగా అయితే చేస్తున్నా.
ఇంక ఇందులో వాటర్ ఏం పోసుకో అవసరం లేదండి. ఈ సొరకాయని మనం నలుపుతూ కలపడం వల్ల అందులో నుంచి వాటర్ వచ్చిద్ది, అదే సరిపోయిద్ది. మనకి చాలకపోతే సొరకాయ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అయితే దీంట్లో పోసుకోవచ్చు. ఇలాగైతే గారిపిండిలా కలుపుకోవాలండి గట్టిగా. మనకు గారిపిండి తెలుస్తుంది కదండి, అలాగైతే కలుపుకోవాలి. మరీ పలచగా ఉన్న నూనె అయితే లాగిద్దండి గారి. ఒకవేళ పలచపడితే దాంట్లో కొంచెం బియ్య పిండి అయితే కలుపుకోండి. ఈ విధంగా అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి పక్కన. ఆయిల్ బాగా హీట్ అయ్యేస్తే ఆ గారెలు కింద అతుక్కోకుండా ఉంటాయండి బాండీకి. ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చమని అయితే చెప్పనండి. మామూలు గారెలు మనకి ఎలా ఆయిల్ ఆయిల్ పీలుస్తాయో అలాగే పీలుస్తాయి. నూనెలో డీప్ ఫ్రై చేసే ఐటెం కొంచెం అన్నా ఆయిల్ పీల్చకుండా ఉండదండి. ఇప్పుడైతే మామూలు గారెలాగా అయితే వేసేసుకుంటున్నా. ఇవి చాలా హెల్దీ అండి. కొంతమందికి గారెలు తింటే కొంచెం పడదు ఒక్కొక్కసారి, అలాగే ఏం ఉండదండి. ఇవి ఎప్పుడైనా తినచ్చు మనం. దీంట్లోకి ఏ రకమైన చట్నీ అయినా బాగుండిద్ది. చికెన్ కర్రీ అవి కూడా బాగుండిద్దండి. చాలామంది సొరకాయ అయితే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా అయితే చేసి పెడితే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ అయితే అందుతాయి పిల్లలకి వాళ్ళకి. ఈవినింగ్ స్నాక్స్గా లేకపోతే మార్నింగ్ టిఫిన్గా కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు అయితే ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఇది గారెలు అయితే వేసేసుకుంటున్నా. ఇవి కొంచెం కరకరలాడాలంటే కొంచెం పలచగా అయితే వేసుకోండి, కాదు మనకి మెత్తగా సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం మందంగా అయితే వేసుకోండి. నేనైతే పిల్లలు ఉన్నారు కదండి, కొంచెం మెత్తగానే తింటారు, అందుకని మందంగా అయితే వేసుకుంటున్నా కొంచెం గారెల షేప్లో. బాండీకి సరిపడగా అయితే వేసేసుకుంటున్నానండి గారెలు. ఇవన్నీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సేనండి, బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. సొరకాయ మనం కూరగాయలు అలాగ తెచ్చుకున్నాం కాబట్టి అది తెచ్చుకున్నప్పుడు ఇలా స్నాక్స్గా అలా అయితే చేసి పెట్టచ్చు పిల్లలకి. వాటర్ కూడా ఎక్కువ తడి చేసుకో అవసరం లేదండి. మరీ ఎక్కువ తడి చేసుకున్న బియ్య పిండి కదండి, అది పిండిలా కారిపోయిద్ది.
ఇవి వేగడం కూడా తొందరగానే వేగుతాయండి, టైం ఏం పట్టదు ఎక్కువ. సొరకాయ తురుముకొని చేసుకుంటేనే బాగుండిద్దండి. మిక్సీలో వేసుకుని మెత్తగా అయిపోయింది పేస్ట్ లాగా, తురుముకొని అయితే బాగుండిద్ది టేస్ట్గా. Valli's Kitchen subscribe చేసిన వాళ్ళందరూ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి వీడియోస్ని. ఇవైతే వేగుతున్నాయండి. వేగిని వేగినట్టుగా అయితే తీసేసుకుంటాను. ఈ సొరకాయ తురిమేటప్పుడు గింజలు వస్తాయి కదండి, గింజలు ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే అవి కూడా వేసేసుకోండి. అవైతే నూనెలో వేగి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా తయారవుతాయి. మరీ నలుపు వచ్చినా గారి టేస్ట్ ఉండదండి, చేదుగా అయితే ఉండిద్ది. గోల్డ్ కలర్ వచ్చాకైతే నేను తీసేసుకుంటున్నా. వేగిని వేగినట్టే తీసేసుకుంటున్నానండి. ఇవైతే టిష్యూ పేపర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా మనమైతే సొరకాయ గారెలు తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఒక్కొక్కసారి అప్పుడప్పుడు అడుగుతారండి, అప్పటికప్పుడే నాకు గారెలు కావాలి అని. ఆ టైంలో అయితే మనం సొరకాయ అయితే ఇలా గారెలాగా అయితే చేసి పెట్టచ్చండి. సొరకాయ తురుముకోవడం ఒకటే కొంచెం పెద్ద పని అండి, మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే మొత్తం వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. వీలైనంత వరకు మనం బాండీలోనే నూనె వదిలేలాగా చేసుకోవాలండి, వాటిని తిప్పుతూ అలాగా. ఇవి కూడా టిష్యూలో అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకో వాయి అయితే వేసుకుంటానండి. ఒకసారి అయితే మా తమ్ముడు వచ్చాడండి మా ఇంటికి, మా చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి. శనివారం రోజు అయితే వచ్చాడు. మేమైతే ఆ రోజు సొరకాయ గారెలు టిఫిన్గా అయితే వేసుకున్నాం నైటు. అయితే అబ్బాయి కూడా చెప్పకుండా వచ్చాడండి సడన్గా. ఇంకా గారెలు ఉన్నాయి తింటామంటే తింటా అన్నాడు. సరేలే నా గారెలు వేసి పెట్టాను, చాలా టేస్ట్గా ఉన్నాయమ్మా ఇవి బాగున్నాయని చెప్పి తింటానే ఉన్నాడండి. తర్వాత ఏంటమ్మా ఇవి మామూలు గారెలా లేవు, వెరైటీగా ఉన్నాయి ఏంటని అడిగితే అవి సొరకాయ గారెలురా అని చెప్పాను. వాడైతే సొరకాయ అవి తినడండి, ముందుగా చెప్తే తినని చెప్పి తర్వాత అయితే చెప్పాను. వాడైతే తర్వాత ఈ సొరకాయ గారెలా నేను సొరకాయ తిన్న కదా అయినా చాలా టేస్ట్గా ఉంది, ఇంకోసారి అయితే వచ్చినప్పుడు వండి పెట్టాను అయితే చెప్పాడండి. అంటే అంత టేస్ట్గా ఉంటాయి సొరకాయ, ఇష్టంగా తిన్న వాళ్ళు కూడా అలా టేస్ట్గా అయితే తినచ్చు సొరకాయతో.
ఇవి కూడా అయితే వేగిపోతున్నాయండి, ఇవి కూడా తీసేసుకుంటాను. మా పెద్దమ్మాయి అయితే అప్పటికప్పుడు అడిగిద్దండి నాకు గారెలు కావాలి అని. సర్లే బయట నుండి తెప్పిస్తా అంటే వద్దనిద్ది, అవి వేరేలాగా ఉంటాయి నాకు నచ్చట్లేదు అంటుంది. ఇంకా ఆ టైంలో అయితే ఇలా అయితే చేసి పెడతానండి. మనకి సొరకాయ అవి మన చుట్టుపక్కల చాలా షాప్స్ అయితే వచ్చేసినాయి, ఎక్కడ పడితే అక్కడ కూరగాయ కొట్లు అవి పెట్టేస్తున్నారు. ఇంకెంతసేపు అండి, ఒక వెళ్ళి ఒక ఐదు రూపాయల ముక్క అయినా చిన్న ముక్క వచ్చింది, పిల్లల మటుకైతే సరిపోయిద్ది. ఇంకా తీసుకొచ్చి ఇలా అయితే చేసి పెట్టచ్చు పిల్లలకి. ఈ మధ్య గారెలు అని చెప్పి ఇడ్లీ పిండితోనే కొంచెం బెజ్జం పెట్టేసి గారెలు వేసి అయితే అమ్మేస్తున్నారు. అవి తిన్నా గారెలు టేస్ట్ ఉండవండి, ఏదో పునుగులు తిన్నట్టే ఉండిద్ది. అందుకని వాళ్ళకైతే నచ్చట్లేదు ఎక్కువ బయట గారెలు, ఇంట్లోనే ఇష్టపడుతున్నారు. ఇవి కూడా అయిపోయినాయండి, టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంతేనండి, చాలా సింపుల్గా మనకి సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా స్పీడ్గా అయితే చేసుకోవచ్చు ఇవి. సొరకాయ మనం తురుముకోవడం వల్ల లోపల కొంచెం తే తురుము చూడండి భలే కనబడుతుంది. మనం తింటున్నప్పుడు కూడా అవి పీసుల్లాగైతే వస్తాయి సొరకాయ తురుము. అదిగోండి తురుము చూడసారి ఎలా కనబడుతుందో. లోపల అయితే సాఫ్ట్గా పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి ఇవి. సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. దీంట్లో మనం ఏ చట్నీ అయినా వేసుకుని అయితే తినచ్చు హాయిగా. దీంట్లోకి ఇదే ఉండాలి ఇలాగే తినాలని అయితే ఏమి ఉండదండి. మనం ఇంట్లో పట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకుని తినచ్చు. నేనైతే ఇంట్లో పొద్దున్న అరటికాయ పెరుగు పచ్చడి అయితే చేశానండి. ఈ పూట ఇంక టిఫిన్లోకి ఇదే. దీంట్లోకి ఏ చట్నీ అయినా చాలా టేస్ట్గా ఉండిద్ది. నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి ముందే చెప్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.